దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనకు ఆహ్వానం. Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, సహోదరి సహోదరుమణులకును క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషంలో దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 4వ అధ్యాయము 4వ వచనంలో చివరి లైను, 5వ వచనంలో మొదటి లైను మనం చదువుకుందాం. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే ఆదాము అవ్వగారుల యొక్క కుమారులైన హేబెలు, కయీను ఉన్నారు. వారి ఇరువురు కూడా ఒకరు వ్యవసాయం చేయువారు, రెండో వారు గొర్రెల కాపరిగా జీవించేవారు. అయితే హేబెలు వారి ఇరువురు కూడా దేవుని దగ్గరికి అర్పణని తీసుకొచ్చారు. అయితే ఈ అర్పణ ఎలా అలవాటైందంటే బహుశా తల్లిదండ్రులు నేర్పించి ఉండి ఉంటారు. తల్లిదండ్రులు మన దేవుడు మన సృష్టికర్త ఆయన అని, ఆయనకి మనం అర్పణ అర్పించవలసిన వారమై ఉన్నామని ఖచ్చితంగా వాళ్ళు తెలియజేసి ఉంటారు. అయితే హేబెలు, కయీను ఇరువురు కూడా దేవుని దగ్గరికి అర్పణను తెచ్చారు. మరి ప్రభు హేబెలు అర్పణను లక్ష్య పెట్టారు, కయీను యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. ఎందుకు అని ఆలోచన చేస్తే మనము ఇరువురు తెచ్చారు కదా అని మనం ఆలోచన చేస్తాం. కానీ దేవుడు తెచ్చిన దాన్ని అర్పణను చూస్తలేదు, కానీ వాళ్ళ హృదయ అంతరంగాల్ని చూస్తున్నాడు. చూడండి, దేవుడు ఎప్పుడు కూడా పైరూపాన్ని లక్ష్య పెట్టువాడు కాదు, హృదయాన్ని ఎరిగినవాడు కనుక ఇలాంటి సందర్భంలో కూడా సేమ్ పరిశుద్ధ గ్రంథంలో ఒక చోట కూడా వ్రాయించబడి ఉన్నది. ఏమిటంటే సమూయేలు ప్రవక్త గారిని యెహోవా యెషయా కుమారుల దగ్గరికి నడిపించినప్పుడు దావీదుని ఏర్పాటు చేసుకున్న దేవుడు సమూయేలు గారైతే యెషయా కుమారులు, పెద్ద కుమారులు, మొదటి కుమారులు, రెండో కుమారులు వారు అందంగా పొడవుగా ఉన్నారని చెప్పి వాళ్ళని లక్ష్య పెట్టినప్పుడు యెహోవా అంటాడు, నువ్వు పైరూపాన్ని చూస్తా కానీ నేను హృదయాల్ని ఎరిగిన దేవుడు అంటాడు. నిజమే కదా, మన తండ్రి హృదయాలను ఎరిగిన దేవుడు. ఇక్కడ వాళ్ళ హృదయము తేటగా కనిపిస్తుంది. కయీను హృదయం ఎలా ఉందంటే చూడండి, 3వ వచనంలో కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. కొంతకాలం తర్వాత వీరిద్దరూ గొర్రెల కాపురుగా సేద్యపరుచుకున్న వారుగా ఉన్న తర్వాత కయీనైతే తన పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు అయితే చూడండి, కయీను హృదయం ఏమంటే పొలం పంటలో కొంత తెచ్చాడు, కొంత అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు దేవుడు. రెండవదిగా హేబెలు యొక్క అర్పణ ఎలా ఉందంటే, హేబెలు కూడా తన మందలో తొలుచూలను పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. హేబెలు యొక్క అర్పణ ఎలా ఉందంటే, తన మందలో తొలుచూలను పుట్టిన వాటిలో, మొదటగా పుట్టిన వాటిలో అవి కూడా ఎలా ఉన్నాయి? క్రొవ్విన వాటిని. అంటే దేవునికి ఇచ్చు దానిలో ఎంత శ్రేష్టత్వాన్ని హేబెలు ఆలోచించాలంటే చాలా గొప్పగా ఆలోచించాలండి. ఈరోజు మనము దేవునికి ఏదైనా కావచ్చు, అర్పణ, యాచన, ప్రార్థన, ఏదైనా కూడా ఒక కానుక దేవునికి సమర్పించేటప్పుడు మన యొక్క సమర్పణ చేతిలోని సమర్పణ కాదు, కానీ ఏ హృదయంతో అర్పిస్తున్నాం అనేది దేవుడు ఆలోచన చేస్తాడు. దేవుడు ఎరిగినవాడు కనుక మనం ఎట్టి రీతిగా సమర్పించుకుంటున్నాం? ఉన్న దాంట్లో కొంత ఇచ్చాడు కయీను, అయితే కలిగిన దాంట్లో మొదటి భాగాన్ని ఇచ్చి అది శ్రేష్టమైనది. క్రొవ్విన తొలుచూలను పుట్టిన వాటిలో కూడా అది వికారమైనది కాదు, కానీ క్రొవ్విన వాటిని తెచ్చి దేవుడికి బలిగా దేవునికి అర్పణ అర్పించారు. కనుక దేవుడు హేబెలు అర్పణ లక్ష్య పెట్టును అని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఈ అర్పణ లక్ష్య పెట్టాడని చెప్పి కయీను హృదయం ఎలా ఉంటుందో, ఎలాంటిది అనేది మనకు స్పష్టంగా తెలిసింది. కయీను హృదయం ఎలా ఉంటుంది, ఎలాంటిది అంటే చిన్నబుచ్చుకునే హృదయం, కోపగించుకునే హృదయం కదండి. ఇలా జరగగానే చిన్నబుచ్చుకున్నాడు, కోపగించుకున్నాడు, తమ్ముని మీద పగబట్టి చంపివేశాడు కదా. మరి ఈ హృదయము ఇప్పుడే కాదు, ముందు నుంచి ఉన్నది కనుకనే దేవుడు తన హృదయాన్ని చూచి దేవునికి ఇష్టపడలేదు. నేడు మన జీవితం మనం అర్పించేది కూడా దేవుడు లక్ష్య పెట్టాలంటే చూడండి, హేబేలు తగ్గింపు స్వభావం కలిగి ఉన్నాడు. అంతకుమించి దేవునికి ఇచ్చు దానిలో ఎంతో గొప్పగా శ్రేష్టమైనది అర్పించారు. మరి అర్పణే అంత శ్రేష్టమైనది, అంత గొప్పగా అర్పించంటే తన హృదయాన్ని, తన జీవితం అర్పించి ఉండడా? మరి తన వ్యక్తిత్వం ఎలా ఉంటుందా అని ఆలోచించండి. దేవుడు అర్పణ లక్ష్య పెట్టాడు అంటే ఆ అర్పణ వెనుక తన హేబెలు యొక్క వ్యక్తిత్వం హేబెలు యొక్క దేవుని యందు భయము, విశ్వాసము, భక్తి, ప్రేమ మరి ఎలా ఉంటాయనేది కూడా మనం ఆలోచన చేసుకున్నట్లయితే చాలా గొప్పగానే ఉండి ఉంటాయి. అందుకే లక్ష్య పెట్టాడు. హేబెలు కయీను లక్ష్య పెట్టలేదంటే కయీను ఇచ్చే విషయంలో అంత తక్కువగా ఉంటే మరి అతని హృదయం, మరి అతని వ్యక్తిత్వం ఎలా ఉన్నిందో దేవుని పట్ల అనేది మనము అర్థం చేసుకోగలిగిన వారం అవుతాం. కనుక నేడు మన యొక్క అర్పణను కూడా దేవుడు లక్ష్య పెట్టాలి అంటే దాని వెనుకతల మనము కూడా ఎంత ఇదిగా దేవునిలో ఎదగాలనేది, జీవించాలనేది, దేవుడికి అంగీకారంగా బ్రతకాలనేది దేవుడి ఉదయకాలంలో మనకు నేర్పిస్తున్నాడు కదా అండి. మనం అందరం ప్రార్థన చేస్తాం, అందరం కానుకలు అర్పిస్తాం, యాచనలు సమర్పిస్తాం. కానీ దాని వెనుకతల మనము, మన జీవితము, మన బ్రతుకు, మన యొక్క స్థితి దేవునికి అంగీకారంగా ఉందా లేదా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. మనం అంగీకారంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని అర్పించే ప్రతి ప్రార్థన, చేయు ప్రతి పని కూడా అంగీకరించబడతాయి దేవుని ఎదుట. కాబట్టి ఇలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక మనం కూడా హేబెల్లాగా దేవునికి అర్పించే విషయంలో మన హృదయంలో, మన వ్యక్తిత్వంలో దేవునికి ఇష్టానుసారంగా అంగీకారంగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటు రీతిగా జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. జీవం గల తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కన్న తండ్రి వందనాలు ప్రభా. ఏ ఉదయకాల సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. తండ్రి, రాత్రంతా ప్రభా మా పడకల చుట్టూ మీరు కంచి వేసి కాపాడినందుకు వందనాలయ్యా తండ్రి. జీవం గల తండ్రి, జీవాధిపతి, హృదయాలను ఎరిగిన గొప్ప దేవుడా, మా పడకలు మా నడకలు మీరు పరిశీలిస్తున్నారు తండ్రి. వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధమైన దేవ, పాపం ఎరుగునివాడ, సృష్టికర్త, సాటిలేని దేవ, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా, ఆకాశ మహాకాశము పట్టజాలని దేవ, ఆకాశ మహాకాశం సృష్టించిన తండ్రి, ఆకాశం మహాకాశం జలములు బిగించిన వాడ, ఈ భూమి మీద శూన్యంలోని భూమిని వెలుగులోకి నడిపించిన తండ్రి, మీకు వందనాలు. భూమిని అయ్యా తండ్రి ఇదిగోనైనా సముద్రాలను సృష్టించిన దేవ స్తోత్రాలనైనా అయ్యా మీకు వందనాలు. పశుపక్షాలని సర్వ సృష్టిని ఎంతో చక్కగా మీరు సృష్టించిన నా తండ్రి అనంత జ్ఞాని, మీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాలం బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. ఈ దినం మాకు అనుగ్రహించినందుకు వందనాలు. నేడు మేము చేయు ప్రతి పనిలో మాకు తోడునని తండ్రి, ప్రతి విషయంలో మాకు ముందుగా మీ సన్నిధి తోడుంచు దేవ. వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగోనైనా ప్రభా, మీరు ఉదయకాల సమయం మాతో మాట్లాడిన వాక్యాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. హేబెల్ని లక్ష్య పెట్టిన దేవ, హేబెల్ అర్పణ లక్ష్య పెట్టిన తండ్రి, ప్రభా మా యొక్క అర్పణకు లక్ష్య పెట్టు తండ్రి. దాని వెనుకతల మా వ్యక్తిత్వం, మా భక్తి జీవితం, మా విశ్వాసం, నీతో మా సహవాసం అంగీకారంగా ఉన్నట్లు సహాయం చేయి తండ్రి. మా హృదయాన్ని ఎరిగిన దేవ, మాలో ఉన్న లోపమును దయతో క్షమించి, మా హృదయంలో మా తలంపులు మా చెడు తొలగించి మీరు పరిశుద్ధులైన ప్రకారం మమ్మల్ని పరిశుద్ధపరచు తండ్రి. తండ్రి పరిశుద్ధపరిచి మీకు అంగీకారంగా మేము బ్రతుకున్నట్లు సహాయం చేయమని వేడుకొంచున్నాను. నేడున్న సేవకులను బట్టి మీకు వందనాలు. సార్వత్రిక సంఘాలను, దైవజనుల్ని, విశ్వాసులు, మిషనరీస్, మినిస్ట్రీస్ని బట్టి మీకు వందనాలు. నీ కృపచేత నడిపించమని అయ్యా ప్రతి ఒక్కరి చుట్టూ మీకు కంచి వేయమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నా తండ్రి మరి నీ కృపల సర్వ మానవాళిని బట్టి మీకు వందనాలు తండ్రి. సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి యెహోవా కనులు ప్రతి స్థలం మీద ఉండును, అవి మంచివారిని చెడ్డవారిని చూచుండని పరిశుద్ధ వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను. మీరే క్షేమం దయచేయండి నా అయ్యా. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశాన్ని మీరు కాపాడు తండ్రి. అయ్యా ప్రభా, ప్రతి ప్రాంతాన్ని మీరు కాపాడండి. ఇదిగో జపాన్లో ప్రభా భూకంపము తండ్రి ప్రభా వచ్చి ఉండగా మీరు చూస్తున్న దేవుడు నాయన, ఈ పరిస్థితిని బట్టి మీకు వందనాలు అయ్యా ప్రభా. మీ చిత్తం లేని ఈ సృష్టి ఏమి జరగదు నా తండ్రి. మీరు కృప చూపించు నాయన, మీ దయ చూపించండి ప్రభా. నా ప్రజల పాపములు దోషములు క్షమించు తండ్రి. నా ప్రపంచానికి, నా దేశానికి క్షేమం దయచేయండి. నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. నా దేశంలో కేరళ రాష్ట్రం బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి ప్రభా. మరి ఊరు మొత్తం మునిగిపోయింది, కొట్టుకొని పోతుండ నేను ఎంతోమంది ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం అయ్యా నా తండ్రి ఎన్నో విధాలుగా జరుగుతుంది తండ్రి. తండ్రి మీరు సహాయం చేయండి, దయతో క్షమించి నీ బిడ్డలు మీరు కాపాడు తండ్రి. దయతో మీరు కృప చూపించు తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే శ్రమల్లో ఉంటున్నవారు, ఆపదలో ఉంటున్న వారిని బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. ఆపత్కాలం నాకు మొరపెట్టము, నీకు ఉత్తరం ఇచ్చేదని చెప్పారు తండ్రి. అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొన్న వారిని బట్టి మీకు వందనాలైనా వారిని పాసను సమర్పిస్తున్నాను. స్వస్థపరచు అయ్యా. వాళ్ళ మనోనేత్రాలు తెరువు తండ్రి. వాళ్ళ హృదయాలు మీరు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రం, స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన క్యాన్సర్ సహోదరుని ప్రభా, క్యాన్సర్తో బాధపడుతున్న తల్లిగారిని మీరు స్వస్థపరచునైనా, పక్షవాతంతో బాధపడుతున్న తల్లిగారిని మీరు స్వస్థపరచునైనా. అయ్యా ప్రభా జీవీఎస్ కే సిండ్రోమ్తో బాధపడుతున్న అయ్యా తండ్రి రాజకుమార్ గారిని మీరు స్వస్థపరచునైనా. అయ్యా ప్రభా ఇంకా బీపీలతో షుగర్లతో బాధపడుతున్న మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే తండ్రి నా దేశంలో అధికారులు మీరు కాపాడునైనా అయ్యా. అలాగే యవనస్తులు కాపాడు తండ్రి. స్తోత్రాలనైనా. యవన కాలంలో బిడ్డలు ప్రభు త్రుటిల్లకుండా వాళ్ళు చదువుతున్న చదువులో భవిష్యత్తుని మీరు కాపాడు తండ్రి. స్తోత్రాలు. అలాగే తండ్రి గర్భిణీ స్త్రీలను మీరు దీవించండి, బాలింతలను దీవించు తండ్రి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. వృద్ధులు మీరు దీవించమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రాలు. కష్టపడుతున్న ప్రతి వారు క్షేమం దయచేయండి. వాళ్ళ ప్రయాణంలో తోడు నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తూ ఇదిగో నాయన మరి నీ కృపను బట్టి అడుగుతున్నాం ప్రభా, మీరు సహాయం చేయి తండ్రి. అయ్యా ఈ యొక్క Calvary కిరణాల పరిచర్యను బట్టి స్తుతిస్తున్నాను. ఈ పరిచర్యను దీవించండి ప్రభా. ఈ పరిచర్యలు పాలుభాగస్తులు సహోదరి సహోదరులను కాపాడు తండ్రి. అయ్యా మీ కృపచేత ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన శరణ్య గారిని మీరు స్వస్థపరచునాయన. అయ్యా ప్రభా కరుణమ్మ గారిని మీరు స్వస్థపరచునాయన. అలాగే సంతోష్ కుమార్ సిస్టర్ విషయంలో కార్యం చేయ తండ్రి. వాళ్ళ వివాహం ఉద్యోగంలో ప్రభా దీప్తి దివ్య సిస్టర్ విషయంలో కూడా కార్యం చేయ ప్రభా. మీరు మాత్రమే చేస్తారు తండ్రి. దీవించునాయన స్తోత్రాలు. వినీత్ కుమార్ని మీరు స్వస్థపరచునాయన. నా తండ్రి మీకే స్తోత్రం తండ్రి. అయ్యా శామ్ తండ్రి ప్రభా అయ్యా వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆ సహోదరుని కూడా మీరు దీవించండి. వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించాలి. చేస్తున్న పనులు మీరు దీవించమని నీ పాసాలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇంకను నా తండ్రి ఎంతోమంది ఉన్నారు ప్రభా, నీ కృప చేత నడిపించమని వేడుకొంచున్నాను నాయన. అలాగే తండ్రి ప్రభా అయ్యా ప్రభా ఇంకా ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారో వారందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. వారిని వారి కుటుంబాలను దీవించండి అయ్యా ప్రభా. సహోదరులను దీవించండి. యవనస్తులు సునీల్, చరణ్, శోభ సిస్టర్, అను సిస్టర్ వాళ్ళ భవిష్యత్తును వాళ్ళ చదువులు మీరు దీవించండి ఆయన. అయ్యా దేవర సిస్టర్ కుమార్తెను, అలాగే శ్రీ చైతన్య శాంతి గారి కుమారుని మీరు దీవించు తండ్రి స్తోత్రాలు. అలాగే తండ్రి సురేష్ గారు, ప్రభాకర్ గారు, ఇంకా ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారో చంద్రశేఖర్ గారు, రమేష్ గారు, అయ్యా ప్రభా ప్రతి ఒక్కరిని మీరు ఆత్మీయంగా బలపరచండి అయ్యా. మీరు స్వస్థపరచండి. సాలమ్మ గారు, అనితక్క గారు, తండ్రి రాజు గారు, సూర్యప్రసాద్ గారు, అయ్యా ప్రశాంతి మంజుల గారు, అందరినీ వారిని కుటుంబాలు దీవించమని వేడుకొంచున్నాను. ఇంకా వాళ్ళు బలపడాలి ప్రభా. ఎక్కడ పోయినా తిరిగిపోకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నాయన మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను. ఈ పరిచర్య నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయి తండ్రి. వారు చేస్తున్న వ్యాపార తండ్రి ఉద్యోగాన్ని, అలాగే తండ్రి పరిచర్య జీవితాన్ని మీరు కాపాడు తండ్రి. చుట్టూరు కంచి వేయండి. వాళ్ళ పిల్లల్ని, తల్లిగారిని అందరినీ మీరు కాపాడు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి నా ఆత్మీయతల విజయమ్మ గారిని బట్టి వందనాలయ్యా. కేవలం నీ కృపను బట్టి నాకు పరిచయమైన తల్లికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఆత్మీయంగా బలపరచునైనా శక్తిని ఇవ్వండి తండ్రి. వాళ్ళ సహోదర జీవితం మీరు చేసిన గొప్ప మేలుని బట్టి క్రీస్తు నామంలో మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు. ఇంకా నువ్వు తల్లి నడిపిస్తున్న అన్ని పరిచర్యను, అందులో సహోదరులు సహోదరుల క్షేమం దయచేయి తండ్రి, స్తోత్రాలు. అలాగే తండ్రి ప్రభా అయ్యా నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా స్తుతిస్తున్నాను. సర్వమానవాళిని కాపాడుతున్నా కన్న తండ్రి, చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి వందనాలు తండ్రి. నాకు ఇచ్చిన భర్తను బట్టి వందనాలు తండ్రి. వారి యొక్క ఉద్యోగంలో రాకపోకల్లో పరిచర్య జీవితంలో మీకు క్షేమం దయచేయండి. మీ సన్నిధి తోడుంచునైనా అయ్యా. నా భర్త నా బిడ్డ పట్ల మీ ప్రణాళిక ఏమైతే నెరవేర్చునైనా. నేడు పిల్లలు కలిగిన మేము అయ్యా నీ కోసం పెంచి మంచి తల్లులుగా మాకు జ్ఞానమే తండ్రి. అయ్యా బిడ్డ ఆటపాటల్లోనూ ఎదుగుతున్నప్పుడు మీ జ్ఞానంతో మీ యొక్క కృపతో వర్ధిల్లినట్లు సహాయం చేయండి తండ్రి. కార్యం చేయి ప్రభువా. మంచి అలవాట్లను దయచేయి తండ్రి. మంచి మాట తీరును దయచేయి ప్రభువా. అయ్యా మనుషుల యొక్క ఆలోచన ప్రకారంగా తండ్రి నీ చిత్తం సంపూర్ణంగా నా బిడ్డ మీద నెరవేర్చమని వేడుకొనుచు తండ్రి అలాగే నా తండ్రి నా అత్తమ్మ గారిని కూడా క్షేమం దయచేయండి. నా ఇంటిలో మీ సమాధానం ఉంచండి. నా తల్లిదండ్రుల క్షేమం దయచేయి ప్రభు. మారు మనసుని ఇవ్వండి. నా సహోదరు కుటుంబాలు దీవించండి. అయ్యా ప్రభు, నేను ఉంటున్న ఈ ప్రాంతాన్ని మీరు దర్శించండి. మాకు తండ్రి మేము ఆశ్రయంగా ఉన్న తండ్రి బంధువుల కుటుంబాల క్షేమం దయచేయమని వేడుకొనుచు, అలాగే యెరూషలేము క్షేమం దయచేయండి. మారు మనసు అనుగ్రహించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.